హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Recent గా మా తునిలో ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారండి. అదే kashmiri jalakanya exhibition. మీకు నేమ్ లోనే తెలిసిపోతుంది కదా, కాశ్మీరీ సెట్టింగ్స్ తో జలకన్య ఎగ్జిబిషన్ అండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ అనుకుంటా అండి, చేపలతోటి ఎగ్జిబిషన్, ఫిషెస్ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు టన్నెల్లో, గ్లాస్ టన్నెల్లో. చాలా బాగుందండి అది. సేమ్ కొంచెం రిలేటెడ్ గా అలానే ఉంది, కానీ ఇక్కడ మనకి ఫిషెస్ బదులు ఈ మనము జలకన్యలు అంటాం కదా, వాళ్ళైతే ఉంటారండి. బాగుందండి ఆ ఎగ్జిబిషన్ అయితేను. ఈ హాలిడేస్ లో పిల్లలతోటి ఈవినింగ్ టైంలో వెళ్ళడానికి, ఒక టైం స్పెండ్ చేయడానికి మంచి ప్లేస్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాశ్మీరీ సెట్టింగ్స్ తో ఉండి హోల్డింగ్స్ అనేవి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అండి, చూసారు కదా, ఎంట్రన్స్ కూడా బాగుంది. అదేంటంటే గుహ టైప్ లో ఉండి ఎంట్రన్స్ అనేది ఉందండి. ఇక్కడ మా జస్సు నేను రావట్లేదని నన్ను చూడడానికి అయితే వచ్చేసాడండి. నేనైతే స్లోగా వీడియో తీస్తూ వెళ్తున్నాను. ఇక్కడ ఏంటిది ఇలా ఇదేనా వుడ్తో చేశారన్నట్టు ఇక్కడ నేను అయితే చెక్ చేస్తున్నానండి. చూడండి ఇక్కడ ఒకసారి ఇలాగా చాలా హార్డ్ గా ఉందండి. మెటీరియల్ ఏంటో తెలియదు కానీ ఇదైతే పడిపోదండి, ఆ భయం అయితే లేదు. ఇలా చూసుకుంటూ వెళ్ళానండి. ఇది చెప్పాను కదండి, ఈ కాశ్మీరీ సెట్టింగ్స్ లో ఉండడం వల్ల ఈ గుహలు ఇంకా ఇక్కడ ఉన్న హోల్డింగ్స్ అన్ని కూడా లోపలికి వెళ్తే మనకి ఒక మంచి అట్మాస్ఫియర్ ఉందండి. కూల్ గా కూడా ఉంది. పైనంతా కూడా క్లోజ్డ్ గా ఉందండి ఈ సెట్టింగ్ అంతాను. ఇక్కడ వచ్చేసి అన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తో ఉన్న చూడడానికి అయితే రియలిస్టిక్ గా అనిపిస్తున్నాయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడున్న ప్లాంట్స్ అవన్నీ కూడా అన్ని ప్లాస్టిక్ ఇంకా ఆర్టిఫిషియల్ గా ఉన్నా కూడా అక్కడ లైటింగ్స్ తోటి పైన మంచు పడినట్లుగా ఇక్కడున్న ఈ మట్టి ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ అండి. చూడడానికైతే అలా ఏం అనిపించదు. చూసిన కాసేపు కూడా అరే భలే బాగున్నాయి కదా అనిపించిందండి నాకైతేను. ఇంకా ఇక్కడ వచ్చేసి వుడెన్ హౌస్ చూసారు కదా, ఇది కూడా చాలా బాగుందండి. ఈ వుడెన్ హౌస్ కి అటువైపు ఇటువైపు స్టెప్స్ కూడా ఉన్నాయి. మా పిల్లలైతే లోపలికి వెళ్ళి చూద్దామన్నారండి. నేను వద్దు లోపలే ఉందని చెప్పినా సరే వెళ్దామని చెప్పి దగ్గరుండి మరి వుడెన్ హౌస్ లోపలికి అయితే తీసుకెళ్లారండి. లోపలికి వెళ్ళక కూడా చూడండి, ఇక్కడ ఏమీ లేదండి, మొత్తం ఖాళీ. ఇంకా వాళ్ళు అన్నారు కదా అని తీసుకెళ్ళానండి పిల్లల్ని అయితేను. ఇక్కడ చూసి చూడండి, మొత్తం ఎంటీగా ఉంది. ఈ వుడెన్ హౌస్ అయితే ఫొటోస్ అవి తీసుకోవడానికి చాలా బాగుందండి. ఈ వుడెన్ హౌస్ బయట లైటింగ్స్ అవి ఉంచారు. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుంది ఆ ప్లేస్ అయితేను. ఇక్కడ చూసిన ఈ మట్టి కొండలు, ఈ పైన మంచు ఉన్నట్లు. ఇక్కడ మీకు యాపిల్ ట్రీ కూడా చూపిస్తాను చూడండి. ఈ యాపిల్ ట్రీ అయితే నిజంగా చాలా నేచురల్ గా అనిపించిందండి. నిజంగానే ఇలానే ఉంటదా అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూసేంత వరకు కూడా అంటే ఇది ఆర్టిఫిషియల్ గా అనిపించట్లేదండి. ఆ చూసిన కాసేపు కూడా బాగా అనిపిస్తుంది. ఇది ఒకటి వాటర్ ఫాల్స్ అండి, కలర్ఫుల్ గా ఉంది. జనరల్ గా వాటర్ మనం వైట్ కలర్ లో చూస్తాం, ఇక్కడ కలర్ కలర్ గా ఏదో కలర్ఫుల్ గా ఉందండి ఇక్కడ ఈ వాటర్ ఫాల్ అయితేను. తర్వాత వచ్చి వుడెన్ బ్రిడ్జ్ చెప్పాను కదండి, ఫొటోస్ తీసుకోవడానికి అయితే చాలా మంచి ప్లేస్ అండి. ఇక్కడ ఉన్న లైటింగ్ కి, అట్మాస్ఫియర్ కి, ఎవరికైతే ఫోటో షూట్స్ చేసుకునే వాళ్ళకి, ఫొటోస్ కి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్ అయితేను. ఇక్కడ చూడండి ఈ యాపిల్ ట్రీ అయితే ఇది నిజమా కాదని నిజంగా అందరూ వచ్చి చూడండి. ఇక్కడ ఇలా ఘాట్లు పెడుతున్నారు, కానీ అలా మనం పాడు చేయకుండా ఉంటేనే చూడడానికి చాలా బాగుంటది అనిపించిందండి. ఎందుకంటే అవి ఆర్టిఫిషియల్ అని తెలిసింది కూడా మళ్ళీ టెస్ట్ చేయడం ఎందుకు అనిపించింది నాకైతేను. ఇక్కడున్న ఈ చిన్న చిన్న హౌస్ సెట్టింగ్స్ అనేవి బాగున్నాయండి. ఇంకా ఇక్కడ అందరూ కూడా ఎక్కువ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఈ సెట్టింగ్స్, ఈ లైటింగ్స్ అన్ని కూడా ఇక్కడ కూల్ గా ఉండడం కోసం ఫ్యాన్స్ కూడా, అంటే ఇది కాశ్మీరీ సెట్టింగ్ కదా, ఇంకా కూల్ గా ఉండడానికి ఫ్యాన్స్ అది అరేంజ్ చేశారండి. ఇక్కడ చూడండి ఫొటోస్ తీసుకుంటున్నారు చాలా మంది ఇక్కడే.
జలకన్య ఎగ్జిబిషన్ బాగుంది కదండి. ఇంకా మిగిలినవన్నీ మనం రెగ్యులర్గా ఎప్పుడూ చూసేవేనండి, జనరల్గా ఎగ్జిబిషన్లో మనం చూసేవే.
ఇవే ఉన్నాయండి. అంటే మనం ఎగ్జిబిషన్ అనేటప్పటికి ఏదైనా కొత్త కలెక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అంటే మనకి దొరకనివి ఏదైనా కొత్తగా ఉండడం కోసం నాకు అలా ఏం కనిపించలేదండి. ఈ పౌచెస్ మటు కొంచెం క్యూట్గా బాగున్నాయని ఇవి తీసుకున్నాను. కీ చైన్స్ తీసుకున్నానండి కొన్ని. ఇంకా రెగ్యులర్గా ఉండేవే చెప్పాను కదండి, ఏం కొత్తగా అయితే నాకు ఏమనిపించలేదు. అలానే ఫుడ్ కూడా మనకి బయట మనకి రెగ్యులర్గా దొరికే ఫుడ్డేనండి, చాట్ ఇలా పానీపూరి. అంటే మనము ఎగ్జిబిషన్ అనేటప్పటికి ఫుడ్లో కూడా కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఏదైనా కొత్త వెరైటీ ఫుడ్ ఏదైనా ఉంటుందని. మొత్తం వెజ్జే అండి, ఇక్కడ నాన్ వెజ్ అనేది ఎలో లేదంట. వెజ్లోనే రెగ్యులర్గా మనకి దొరికి ఏవేనండి. ఇక్కడ మంచూరియా అయితే తీసుకున్నాము. తినేసి ఇంకా అవి తినేటప్పుడు కూడా మా పిల్లలు ఆగలేదండి, రైడర్స్ ఎక్కుదామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చేసారు. ఫస్ట్ మా జస్విక్ అయితే స్టార్ట్ చేశాడండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఇదంటే వీడికి చాలా ఇష్టం అండి. రైడర్ నేమ్ ఏంటో తెలియదు నాకు, కానీ ఫ్యామిలీతో ఎక్కాలంటే ఈ రైడ్ అయితే నేను ప్రిఫర్ చేస్తానండి. హ్యాపీ కూల్గా ఎక్కచ్చు.
ఇంక ఇది వచ్చేసి జైంట్ వీల్. చిన్నప్పుడు అయితే జైంట్ వీల్ నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే జైంట్ వీల్ ఆగేటప్పుడు లాస్ట్లో పైన మనకు ఒక్కొక్కరిని దింపేటప్పుడు లాస్ట్లో పైన ఉంచినప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో ఆ ప్లేస్ మొత్తం కనిపిస్తుంది కదా, ఆ వ్యూ అనేది చాలా ఇష్టపడేదాన్ని. కానీ ఇప్పుడు అసలు అలాంటివి ఎక్కడ చూడడానికి భయం వేస్తుందండి, ఇంకెక్కడం గురించి ఆలోచించక్కర్లేదు. పిల్లలైతే రైడర్స్ ఎక్కుతామని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. నాకే భయం వేసి వద్దంటున్నా సరే మా పాప అలిగి మరీ ఈ రైడ్ అయితే ఎక్కిందండి. పాపకు తోడుగా బాబు అయితే ఎక్కాడు. చూడండి, అస్సలు భయపడకుండా అక్కడ నుండి హాయ్ చెప్తున్నాడు. అస్సలు భయపడలేదండి. వాళ్ళు ఈ రైడ్ ఎక్కి దిగేంత వరకు నాకు ఎంత టెన్షనో, సరిగ్గా కూర్చున్నారో లేదో, సరిగ్గా లాక్ పడిందో లేదో అని. వాళ్ళు మటుకు అక్కడ ఎంజాయ్ చేశారు, కానీ వాళ్ళు దిగేంత వరకు నాకు నేను ఎంత టెన్షన్ పడ్డాను అసలు. చూడండి, ఇక్కడ వీళ్ళు చక్కగా రైడ్ అయిపోయి రిలాక్స్ అవుతూ ఎంజాయ్ చేసి అయితే వచ్చేస్తున్నారు. ఏదైనా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడేనండి ఎగ్జిబిషన్. నేను కూడా అలానే వచ్చాను, పిల్లల కోసమే మెయిన్ అన్నట్టు. అందుకే మా హస్బెండ్ ఏదైనా నువ్వు రైడ్ ఎక్కుతావు అన్నప్పుడు కూడా లేదు, నేను జస్ట్ చూడడానికే అని చెప్పాను. ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే పిల్లలకి ఎక్కువగా రైడ్స్ ఉన్నాయండి. మెయిన్గా పిల్లలు ఎవరైతే వస్తారో వాళ్ళకి చాలా రైడ్స్ ఉన్నాయి, బాగా ఎంజాయ్ చేస్తారండి పిల్లలైతేను. ఇక్కడ నేను ఈ గన్ అయితే ఇంకా రైడ్స్ ఎలానో ఎక్కలేదు కదా, ట్రై చేశానండి. ఫస్ట్ షాట్లోనే బెలూన్ అయితే పేల్చాను, చాలా హ్యాపీ అనిపించింది. ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అలా షూట్ చేస్తానని. నెక్స్ట్ అయితే పిల్లల కోసం ఈ యారోస్ అయితే తీసుకున్నామండి. వాళ్ళతో మేము చేయించాము, అంతగా రాలేదు. తర్వాత నేను కూడా ట్రై చేస్తానంటే మా హస్బెండ్ ట్రై చేయమన్నారు. ఇక్కడ నాకైతే పిల్లలకి చెప్పాను కానీ నాకైతే ఆ యారోని త్రో చేయడం కూడా సరిగ్గా రాలేదండి. ఇంకా తను అక్కడ ఎవరైతే ఉంటారో ట్రైనరు, తను వచ్చి చెప్తున్నారు, ఇలా పుల్ చేయాలి మేడం, ఇలా చేయండి, ఇలా చేయండి అని. అతను హిందీలో చెప్పారు, అది కూడా నాకు అర్థం కావట్లేదు. అప్పుడు తీసుకొని మరీ చెప్పారండి ఇలా ఇలా చెయ్యాలని. మొత్తానికి ఎలా అయితేనో నేను కరెక్ట్గా సర్కిల్లో కాకపోయినా ఆ మొత్తానికి ట్రై చేశానండి. అటెంప్ట్ అయితే సక్సెస్ అయ్యాననే చెప్పాలి. ఇలాంటి చిన్న చిన్న సరదాల కోసమైనా ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాలండి. ఎందుకంటే మనకి డైలీ లైఫ్లో ఇలాంటివి ఈ ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వకూడదు అనుకుంటాను. నెక్స్ట్ అయితే పిల్లలు ఈ బాల్స్ అయితే వేశారు.
ఈ బాల్స్ గేమ్ లో అయితే మాకు మంచి మంచి గిఫ్ట్స్ కూడా వచ్చాయండి. చూసారు కదా గిఫ్ట్స్ ఎంత బాగున్నాయో.
ఇంకా వచ్చేటప్పటికి ఇక్కడ ఇంకొకరు అయితే వచ్చారండి జలకన్యలోని. ఎందుకంటే ఇంతకు ముందు మేము వెళ్ళినప్పుడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కాకుండా మేబీ వీళ్ళ డ్యూటీస్ అనేవి చేంజ్ అవుతుంటారు అనుకుంటా. ఈవిడైతే బాగా చేశారండి. ఇక్కడ అందులో ఉండడమే కష్టం వాటర్ లో అంటే, ఇందులో జిమ్నాస్టిక్స్ లో చేస్తున్నారు అన్నారు మా హస్బెండ్ అయితేనే. చాలా కష్టము అలా ఉండడం అందులోనే అనుకున్నాం మేమైతేను. చూసారు కదండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా రావడం కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ హాలిడేస్లో పిల్లలు ఇంకా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఒక మంచి ప్లేస్ అని చెప్తానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, అలానే మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళుంటే మీకు ఏం నచ్చింది ఎగ్జిబిషన్లో, మీ మెమరీస్ని నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. Thanks for watching.